ఈ బావిలో నీళ్లు మేము త్రాగుతున్నాం. ఏ మా పూర్వీకుడైన యాకోబు కంటే గొప్పవాడా నువ్వు? ఆయన కంటే గొప్పవాడువా నువ్వు? ఎస్, యేసయ్య గొప్పవాడే. నువ్వు అనేక సంవత్సరముల నుండి మనుష్యుల చేత కల్పించబడినటువంటి ఆచార పద్ధతులను ఆచరిస్తున్నావు. ఏంటా బావది? మనుష్యుడు కొన్నది, మనుష్యుడు తవ్వింది, మనుష్యుడు ఏర్పరిచి తన పిల్లలకి ఇచ్చింది బావి. మనుష్యుల చేత కల్పించబడింది అది. దాన్ని తాగినోడు మరలా మరలా ఏమవుతున్నాడు? దానిని త్రాగినటువంటి వాళ్ళు మరలా మరలా బావి దగ్గరికి వెళ్తానే ఉన్నారు. కానీ యేసయ్య గొప్పతనం ఏంటంటే, ఇది నేను చదువుకున్నప్పుడు నాకు చాలా ఆనందం అనిపించింది. యేసయ్య గొప్పతనం ఏంటంటే, నువ్వు గనక యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు వస్తే, ఇది మతం కాదు, యేసుక్రీస్తు ప్రభు వారు నీకు చూపించిన ఈ మార్గంలోకి నువ్వు వస్తే, నువ్వే నిత్య జీవపు ఊట నీలో నుండి బయటకు రావడానికి. దేవునికి స్తోత్రం చెప్పండి. మరలా మరలా నువ్వు బావి దగ్గరికి పరిగెత్తాల్సిన అవసరం లేదు. హల్లెలూయా. మరలా మరలా నీవు ఆ బావిలోనికి దిగి వెళ్ళి నీళ్లు బయటకు తెచ్చుకోవలసిన అవసరం లేదు. లేక ఎవరో ఒక వ్యక్తి నీకు సహాయము చేయాల్సిన అవసరత లేదు. ఆ తల్లితో అంటాడు యేసయ్య, పర్వతముల మీదనైనను యెరూషలేములోనైనను తండ్రిని ఆరాధించవలసిన అవసరం మీకు ఉండదు. ఎందుకంటే నీలో నుండే ఏమొస్తుందండి? జీవజలము ఉబుకుతుంది. నీవే ఒక పారే ఊటలాగా ఉంటావు. ఇది దేవుని యొక్క వాక్యం మనకు తెలియజేస్తున్న సత్యం. అంటే దాని అర్థం ఏంటంటే, ఒక ఆయన అన్నాడు, నాకు బాగా గుర్తు మాట, నాయకుడు అంటేనట నాయకుడు అవసరం లేని సమాజాన్ని సృష్టించగలిగినోడే నిజమైన నాయకుడు. అందరూ సార్ స్తోత్రం చెప్పండి. నాయకుడు అవసరం లేకోకుండా ఉండే సమాజాన్ని సృష్టించాలి. ఇప్పుడు యేసు ప్రభు ఏమంటాడంటే, పదే పదే మందిరంలోకి వెళ్ళిపోయి ఆ సిలువ పట్టుకుని ఏడుస్తా, ఏం చేయాలండి అయ్యగారండి చెప్పండి, నువ్వు ఇలా చేయి అని చెప్పడం, లేకపోతే నువ్వు గొ గొర్రెను బట్టరా మేకనట్రా అని చెప్పడం, ఇవన్నీ ఇదివరకు రోజుల్లో మనుషుడు ఏం చేసేవాడు? తన పాపమును బట్టి తన స్తోమతకి తగ్గట్టుగా గువ్వలను, పావురాలను, గొర్రెలను, మేకలను, పొట్టేళ్లను తీసుకుని దేవుని మందిరానికి వచ్చి బలి అర్పించేవాడు. కానీ ఈరోజు ఏ మందిరం దగ్గరైనా బలిపీఠాన్ని చూస్తున్నారా? చెప్పాలి చెప్పాలి, వింటున్నారా? ఏ మందిరం ఎదురుగానైనా ఓ పెద్ద బలిపీఠం కట్టి మీరందరూ గొర్రెల్ని, మేకల్ని, కోడల్ని తీసుకురండి అని పాస్టర్ గారు ఏమన్నా అనౌన్స్మెంట్ చేస్తున్నారా? లేదు.
ఏమైంది మరి? ఇదివరకు ఒక మనుషుడు నేను పాపం చేశానన్నప్పుడు ఆ పాపం నుండి బయటికి రావడానికి లేక పాపం నుండి ప్రాయశ్చిత్తం కలగడానికి అతని నిమిత్తమై వేరే ఒక పశువు వధించబడాలి. హెబ్రీ పత్రికలో ఒక్కమారే మనందరి కొరకు, ఇక రాబోవు తరము వారి వరకు కూడా మన ప్రభు అయిన యేసయ్య సిలువలో ఏం చేశారంటే తన ప్రాణాన్ని పెట్టేశారు. ప్రాణము పెట్టేసిన తర్వాత మరలా మనకు అవసరం వచ్చిందా? గొర్రెల్లో మేకల్లో కోడెల్లో తెచ్చుకోవడానికి అట్లా పట్టుకెళ్ళి పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి అయ్యా ఇది నా కొరకు బలి చేయండి అని చెప్పే అవసరత మనకి రాలా. ఇప్పుడు ప్రభు కూడా చెప్పే మాట ఏంటంటే, ఆరాధన చేసేవారులారా, మనుషులు కల్పించిన పద్ధతులు, మనుషులు కల్పించిన ఆచారములంటే మరలా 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 మీరు వెళ్ళాల్సిందే, కానీ మీ దప్పిక తీరదు. కానీ ఈరోజు నేను చెప్పే మాట ఏంటంటే, ఎవడైతే ఆత్మతో సత్యముతో తండ్రిని ఆరాధించడానికి సిద్ధపడతాడో అట్టి వానిలో నుండే జీవజల జీవజలం ఉబ్బుకుతుంది. దేవుని స్తోత్రం చెప్పాలా. బలి అర్పించాల్సిన అవసరం లేకుండా ఒక మనుషుడు ఏం చేస్తున్నాడు? తన అతిక్రమములను దాచిపెట్టకుండా దానిని ఒప్పుకొని విడిచిపెట్టి ఏం పొందుతున్నాడండి? ఒప్పుకొని విడిచిపెట్టి కనికరము పొందుతున్నాడు. అంటే అతడు అంగీకరించబడుతున్నాడు. ఇదే పని ఒప్పుకోకుండా విడిచిపెట్టుకోకుండా గొర్రెల్ని మేకల్ని తీసుకొచ్చి బలి ఇచ్చేసి సంవత్సరం సంవత్సరం రొటీన్గా అవి పట్టుకొచ్చి బలి ఇచ్చేస్తూ ఉంటే వీడు ఒప్పుకునే పని లేదు, విడిచిపెట్టే పని లేదు, అదే స్థితిలో ఉండేవాడు. ఇప్పుడు ప్రభు ఏం చేస్తున్నాడంటే నిన్ను ఒక నూతనమైన వ్యక్తిగా మార్చేస్తున్నాడు. గట్టిగా దేవుని స్తోత్రం చెప్పాలి. అందుకే క్రిస్టియానిటీ అంటే ఏంటంటే మన లోపల అంతరంగంలో మార్పు కలిగించేది. గట్టిగా దేవుని స్తోత్రం చెప్పాలి. అంతరంగంలో మార్పు ఏంటది? ఇక మరలా నీవు ఆ పాపము జోలికి వెళ్లకుండా దాన్ని ఒప్పుకోవాలి. ఏం చేయాలండి? విడిచిపెట్టేయాలి, అసహించుకోవాలి. ఇక మరలా దాని జోలికి నేను వెళ్ళను. బైబిల్ అది నేర్పిస్తుంది మనకి. హల్లెలూయా. కాబట్టి ప్రభు అంటాడు, నీలో నుండే ఒక జీవజలం వచ్చేస్తుంది. ఇక నువ్వు ఆ బావి దగ్గరికి పరిగెత్తక్కర్ లేకుండా, దానిలోనికి దిగి నీళ్లు చో తోడుకునే పని లేకుండా నువ్వెక్కడుంటావో అక్కడే నీలో నుండే ఒక జీవజలం వచ్చేస్తూ ఉంటుంది. కాబట్టి ఒకవేళ నీలో ఏదైనా అవిధేయత చొరబడినా నువ్వు వెంటనే నీకున్న ఆయుధం ఏంటంటే నువ్వు మోకాళ్ళుని ప్రభు సన్నిధిలో నీ అవిధేయతను బట్టి పశ్చాత్తాపపడి ప్రార్థన చేయటమే. హల్లెలూయా. ఇప్పుడైనా నువ్వు మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనఃపూర్వకముగా తిరిగి నా యొద్దకు, ఎందుకని? మీ దేవుడు కరుణా వాత్సల్యతలు కలిగినటువంటి దేవుడు కనుక తాను చేయనుద్దేశించిన కీడు చేయకుండా తన మనసు ఏం చేసుకుంటాడు? తిప్పుకుంటాడు, మార్చుకుంటాడు. ఈరోజు నిన్నే మార్చేస్తున్నాడు దేవుడు. గట్టిగా స్తోత్రం చెప్పాలి. ఆ నీటిలో బావిలోకి దిగి నీళ్లు చేదుకునే అవసరం లేకుండా నీలోనే ఒక ఊట ఊపికేలా దేవుడు తయారు చేసేస్తున్నాడు.
అలాంటి ఒక నూతనమైనటువంటి ఆత్మీయ స్థితినిలో కలిగించడమే ఆత్మతో సత్యముతో ఆరాధించే ఆరాధికుడుగా మార్చబడటం, యథార్థమైన హృదయముతో ఆరాధించే ఆరాధికుడుగా మార్చబడటం. ఈ రాత్రి ఈ క్రిస్మస్లో ప్రభు చెప్పుచున్న మాట, సంఘమా, దేవుని బిడలారా, వాక్యము మనతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, ఇదిగో నీవు నువ్వెలా ఉండాలి సంఘములో? మేమంతా ఏకత్వంతో ఉంటున్నాం, మా దేవుడు ఒక్కడే, ఆయన పిల్లలమైన మేమందరం కూడా ఒకటే. దేవుని స్తోత్రం చెప్పండి. మేమేం వేరు వేరు కాదు, ఒక శరీరంలో అవయవం లాంటి వాళ్ళం. రెండోది, నా యేసయ్యను గురించి నేను ఎరిగిన వాడిగా ఆయన దగ్గరికి వచ్చాను. ఎవరు నన్ను బలవంత పెడితే రాలా. గట్టిగా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అంతేకాదు, ఆయన చేతిలో ఏమీ కనబడట్లేదా? ఆయన ప్రేమ కలిగిన వాడు, నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టే రెండు వేల సంవత్సరాలకు పూర్వమే ఈ లోకానికి ఆయన వచ్చి తన ప్రాణాన్ని నీ కొరకు నా కొరకు పెట్టాడు. దేవుని స్తోత్రం చెప్పండి. ఈరోజు ఇష్టపడని వారి కొరకు ప్రాణం పెట్టాడు, ఆయన్ని తిట్టేవారి కొరకు ప్రాణం పెట్టారు. కానీ ఆయన ఎప్పుడు మారినా, ఆయన ఎప్పుడు ప్రభు వైపు తిరిగినా ప్రభు సంతోషపడతాడు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ఈరోజు మనం ఒకటే, మాలో ఉన్న విభేదాలన్నీ తొలగిస్తాం. ఆమేన్ చెప్పండి అందరూ. యేసు ప్రభు గురించి ఇంకా నాకేం తెలియలేదు అనుకుంటున్నానా? ఇంకా తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తా. ఆమేన్ చెప్పండి, హల్లెలూయా. నా యేసు ప్రేమను నేను కలిగిన వాడనై ఆ ప్రేమను అనేకులకు నేను పంచుతాను. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, హల్లెలూయా. ఇట్టి అవకాశం ఇచ్చిన దైవజనులకు మరొకసారి హృదయపూర్వకమైన వందనాలు తెలియజేసుకుంటున్నాను.
సో అందరం చప్పట్లు కొట్టి దేవునికి మహిమ కలుగులాగిన స్తోత్రాలు చెప్దాం. చక్కటి వాక్యాన్ని విన్నాం. వాక్యం మన హృదయాలు ఫలించలాగిన అన్న బెంజమిన్ గారి ప్రార్థనలో నడిపిస్తారు. తదుపరి మనం కేక్ కటింగ్తో ఈ కార్యక్రమాన్ని ముగించుకోబోతా ఉన్నాం. కనుక అందరం కూడా కళ్ళు మూసుకుందాం. వాక్యాన్ని విన్నాము. మనం విభేదాలు లేకుండా ఒకే దేవుణ్ణి కలిగి ఉన్న మనం ఒకే మనసుతో దేవుణ్ణి ఆరాధించాలి. నిజమే, అద్భుతమైన మాటలు. మనం భేదాలు కలిగి నిజమే మనం దేవుణ్ణి ఆరాధిస్తే అది దేవుడు ఎలాగ అంగీకరిస్తాడు. క్రిస్మస్ అంటే ఆరాధన అయితే మొదటగా మళ్ళీ మనమే సఖ్యత పరుచుకోవటానికి ప్రయత్నం చేద్దామని అద్భుతమైన మాటలు మన హృదయాలు ఫలించాలని ప్రార్థన చేద్దాం.
పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమగల దేవానికి వందనాలు. ఈ రాత్రి నీ దాసులు ఏర్పరిచిన ఈ క్రిస్మస్ వేడుకలో తండ్రి, అయ్యా చక్కటి సందేశాన్ని అందించిన దైవజనుని బట్టి నీకు స్తోత్రాలు తండ్రి. మేము అయ్యా యథార్థంగా ఉండి ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించేవారిగా అయ్యా మేమందరం ఒక ఐక్యతగా ఉండేటట్టుగా ఈ క్రిస్మస్ వేడుకను మీరు ఏర్పరిచారు. అయ్యా నీ దాసుల ద్వారాగా ఈ వర్తమానం అందించినందుకు నీకు స్తోత్రాలు తెలి స్తోత్రాలు తెలుస్తున్నాం తండ్రి. నీకు వందనాలు బాబు రాజా. ప్రార్థిస్తున్నాం, మీరు సహాయం తెచ్చండి అయ్యా. నీ దాసులు ఏర్పరిచిన క్రిస్మస్ వేడుకలో ప్రభా విక్రయ్య గారిని ఇంకా బలపరచండి, వారిని వారి సంఘాలని అయ్యా దీవించి ఆశీర్వదించి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. నీకు వందనాలు. వచ్చిన దైవజనులను బట్టి ప్రార్థన చేస్తున్నాను, మీరే కృప చూపించండి తండ్రి. నీకు వందనాలు. ఎన్న వాక్యాన్ని మా అందరి హృదయాల్లో ఫలింపజేసి నడిపించమని మీరే కృప చూపించండి. మా ప్రభువును మీ రక్షకుడు క్రీస్తు యేసునామమున బట్టి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
చాలా మంచిది. మరి సమయంలో మన మధ్యన ఉన్న సత్యప్రకాష్ గారు కేక్ కటింగ్ కార్యక్రమం నడిపిస్తారు. థామస్ అయ్య గారు ప్రార్థన చేస్తారు. మరి సుజయ్ కుమార్ గారు ఆశీర్వాదంతో మనం ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం. అందరం క్యాండిల్స్ తీసుకుంటే లేచి నిలబడి ఒక ఐదు పది నిమిషాల్లో కార్యక్రమాలు ముగించబడతాయి.
Praise the lord, hallelujah. చక్కటి సందేశం ఇచ్చిన సుజీ కుమార్ గారికి వందనాలు తెలియజేస్తున్నా. మంచిది, రైట్. సంతోషంగా ఉన్నవారు రెండు చేతులు పైకెత్తండి. హల్లెలూయా. తమ్ముడు రైట్, తార వెలిసింది. అందరం కలిసి చప్పట్లు కొడుతూ ఒకసారి అందరూ లేచి నిలబడదాం. మంచోళ్ళు కదా మీరు, అందరూ మంచోళ్ళు, అందరూ లేచి నిలబడదాం. గట్టిగా చప్పట్లు కొడదాం, గట్టిగా చప్పట్లు కొట్టండి, దేవుని మహిమపడదాం. రైట్. తార వెలసింది అనింగిలో ధరణి మురిసింది. చప్పట్లు కొడదాం. One two three start. తార వెలసింది అనింగిలో ధరణి మురిసింది. చప్పట్లు కొడదాం. దూత వచ్చింది సువార్తను మాకు తె తార వెలసింది అనింగిలో ధరణి మురిసింది. దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది. చప్పట్లు కొట్టాలి, చప్పట్లు కొడుతూ. రాజులకు రాజు పుట్టాడని యూదుల రాజు ఉదయించాడని పాడాలి. రాజులకు రాజు పుట్టాడని యూదుల రాజు ఉదయించాడని. బ్రదర్ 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 ఒకసారి ఇంత చక్కటి మ్యూజిక్ కొడుతుంటే మీరు చప్పట్లు కొట్టడం బిగిసిపోయారండి ఐసులో చేపలాగా. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభు స్తుతించాలి. Praise the Lord, hallelujah. One two three start అన్నాను, చప్పట్లు కొడుతూ పాడాలి. మీరు పాడితే పాడతారు, లేకపోతే ఆపేస్తాను. One two three start. Okay, గట్టిగా చప్పట్లు కొట్టాలి. ప్రభుని ఆనందిద్దాం, ప్రభులో సంతోషిద్దాం. ఆమేన్. లా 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 లా. ఓయ్ ఆ క్యాండిల్ సర్వీస్ ప్రతి ఒక్కరు వెలిగించుకోనండి. దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది, తార వెలసింది అరింగిలో ధరణి మురిసింది. దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది. చప్పలు కొట్టాలి అందరూ సంతోషంగా, కొవ్వొత్తులు పైకి చూపిస్తాం, ప్రతి ఒక్కరు పైకి చూపిస్తాం. బ్యాక్ సైడ్ కూడా పంప్ షేర్ చేయండి. మందను విడచి మమ్మను మరచి మేమంతా కలిసి వెళ్ళాములే. ఆ ఊరిలో ఆ పాకలో అందరూ పాడాలి. ఓ మందను విడచి మమ్మను మరచి మేమంతా కలిసి వెళ్ళాములే. ఆ ఊరిలో ఆ పాకలో పాడాములే. సంతోషమే ఇక సంబరం, లోక రక్షణ ఆనందమే. స్తోత్రార్పణే మారారాజుకి, ఇది క్రిస్మస్ ఆర్భాటమే. చప్పలు కొడుతూ తార వెలసింది. కొవ్వొత్తులు ఊపాలి, ఇలా పక్కన ఊపుతూ ఎలా అందరూ ఇలా ఊపుతూ చెప్పాలి, తార వెలసింది అని. ఇలా ఫ్రంట్ దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది, తార వెలసింది. బంగారము సాంబ్రాణి బోళములు తెచ్చాములే అని పాడుతూ ప్రభునామాన్ని స్తుతిద్దాం. నా క్యాండ్లో లేదు, అందుకే క్యాండిల్. అందరూ పైకి పైకి ఎలా చూపించాలి? రైజ్ your hands, చక్కగా ఊపుతూ. బంగారమును సాంబ్రాణియు బోళంబును తెచ్చాములే, ఆ ఇంటిలో మా కంటిలో నిన్ను కనులారగాచాములే. అందరూ పాడదాం.
బంగారమును సాంబ్రాణియు పొడంబును తెచ్చాములే, ఆ ఇంటిలో మా కంటిలో పంచాములే. ఒకసారి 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 కొవ్వొత్తులు పైకి చూపించండి. కొవ్వొత్తు వెలుగుతూ మనందరికీ వెలుగునిస్తుంది. యేసు క్రీస్తు ప్రభువారు కూడా మన కోసం వెలుగుతూ అనేకులు వెలుగునిచ్చాడు. కేక్ కట్ చేస్తున్నారు దైవజనులు. రైట్, ప్రార్థన చేస్తారు ఈ సమయంలో. రైట్, థామస్ గారు ప్రార్థన చేస్తారు. కళ్ళు మూసుకో.
మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోకపు తండ్రి, మీకు వందనాలు. గడిచిన సంవత్సరము క్రిస్మస్ రోజు నుంచి ప్రభా ఈ క్రిస్మస్ రోజు వరకు మీ బలిష్టమైన రెక్కల చాటున దాచారు. ప్రభా, ప్రారంభించిన ఈ కోడికను ఆది నుండి ప్రభా ఇంతవరకు మీ ఆత్మ స్వాధీనములో మీరు నడిపించినందుకై స్తోత్రాలు. పాటల ద్వారా మహిమ పొందారు, ఆరాధన ద్వారా మహిమ పొందారు. ప్రభా, నీ దాసుని నిలుపుకుని మీ లేఖనం ద్వారా మాతో మాట్లాడినందుకై వందనాలు. ప్రభా, ఎందరూ ఇంకా మిమ్మను యథార్థమైన హృదయముతో ఆరాధించలేకపోతున్నారు, మీరిచ్చే జీవజలమును అనుభవించలేకపోతున్నారు. అట్టి వారిని దర్శించి ప్రభా క్రమమైన మార్గములో నడుచున్నట్లుగా, మీ నిత్య జీవానికి వారసులగునట్లుగా మిమ్మను యథార్థమైన హృదయముతో ఆరాధించు వారిగా సిద్ధపరచమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవా, ఈ కేక్ కటింగ్లో కూడా మీరుండి మహిమ పొందినందుకు వందనాలు. ప్రభా, కేక్ ఏ రీతిగా అనేకమైన పదార్థాలతో మిళితమై మధురంగా అది మార్చబడిందో, మా జీవితాలు కూడా మీరు మాలోనికి వచ్చినప్పుడు మేము మీలో ఆనందిస్తూ మీకు మహిమకరంగా జీవించినట్లుగా, లోకములో మా సంభాషణ కానీ మా ప్రవర్తన కానీ ఉప్పవేసినట్లుగా రుచికరమైనదిగా ఉండునట్లుగా మమ్మను సిద్ధపరచమని, ఘనత మహిమ ప్రభావములు మీరే పొందమని దేవా, ఈ యొక్క ఆరాధనలో పాలు పంపులు పొందిన ప్రతి దాసుని, ప్రతి దాసురాలను ప్రభు ఆత్మీయ బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని దేవా, ఈ సమయంలో ఏకీభవించిన ప్రతి ఒక్కరి పట్ల మీ చిత్తమును నెరవేర్చుకుని మహిమ పొందమని ఈ యొక్క సన్నిధిలో దేవా మమ్మల్ని అందరినీ ఉంచినందుకు ఈ ఐక్యత కలిగినటువంటి క్రిస్మస్ వేడుకలో అయా మీ నామమును అందరము కలిసి ఆరాధించినట్లుగా స్తుతించినట్లుగా మమ్మల్ని సిద్ధపరిచినందుకై స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఇప్పుడు మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క నిత్య సహవాసము సన్నిధి కాపుదల దైవజనులకును పరిచర్యకును కుటుంబమునకును, అలాగే తండ్రి యొక్క క్రిస్మస్ ఆరాధనలో పాలుపంపులు పొందిన సేవకులకు, సంఘ బిడ్డలకును, వారి కుటుంబములకును సర్వదా తోడుండి నడిపించి క్రిస్మస్ నూతన సంవత్సర శుభములతో నింపునుగాక.
Amen.
Amen. Happy Christmas, merry Christmas, happy Christmas.
Merry Christmas, happy Christmas, Merry Christmas.
మీ అందరికీ క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
Amen.
Amen.
Candles off చేయండి. పక్క వాళ్ళకి షేక్ హ్యాండ్ ఇచ్చి హ్యాపీ క్రిస్మస్ చెప్పండి.
Thank you అయ్య గారు.
నవ్వుతూ చక్కగా షేక్ హ్యాండ్ ఇస్తూ హ్యాపీ క్రిస్మస్ చెప్పండి. Thank you very much. Off చేసేయండి చక్కగా, second only. Thank you very much. Right, thank you very much. Right అయ్యా, ఇదిగోండి. Okay, thank you. Vote of thanks చెప్తారు దైవజనులు విక్టర్ గారు. ఒక నిమిషం ఉండండి, మీ అందరికి ఓట్ ఆఫ్ thanks.
ఇంతవరకు రక్షణ దేవాలయం వారు ఆహ్వానం మేరకు వివిధ సంఘాల నుండి వచ్చిన, వివిధ గ్రామాల నుండి వచ్చిన మీ అందరికీ కూడా రక్షణ దేవాలయం వారి తరపున నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. అలాగే సేవకులు కూడా మా యొక్క ఆహ్వానాన్ని మన్నించి వచ్చి ఆరాధనలో పాల్గొని సంఘమును వచ్చిన వారందరినీ కూడా దీవించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తూ మీ అందరినీ మనందరినీ దేవుడు నిత్యము కాపాడి రక్షించి ఆశీర్వదించి నిత్య రాజ్యమునకు వారసులుగా చేయునుగాక. ఆమేన్. ఇంకా భోంచేయని వారు ఎవరైనా ఉంటే భోంచేసి వెళ్ళవలసిందిగా మనం చేస్తున్నాం.